స్వామి శరణమయ్యప్ప. ఇదే చెరువు కాదు, సముద్రం. చూసారు కదా ఎలా ఉందో. అసలు కెరటాలు అయితే అసలు ఉండవు. స్వామివారి ఇక్కడ అనుగ్రహం అంటే ఉందంటే అందుకే వార ఏమి రావు, అసలు కెరటాలు ఉండవు. మెయిన్ ఒక చెరువులా ఉంటది. ఇదే సముద్రం. ఇంకా అది పక్క ఊరు, ఇది వచ్చేసి సముద్రం. అసలు ఇక్కడ ఏమి కానీ అలలు కానీ రావడం కానీ ఒడ్డు మీద కానీ ఎగడం కానీ ఏమి ఉండదు. చూడు క్లారిటీ చూపిస్తుంది కదా. ఇది సముద్రం, ఇది వచ్చేసి ఊరు. ఇది రాముడి యొక్క మహిమ. రాముడు వారు ఇక్కడ వచ్చేసి సీతమ్మదేవి ఇక్కడ శివాలయాన్ని అయితే ప్రతిష్ఠించింది. అగో అది వచ్చేసి అటు సైడే మొత్తం శ్రీలంక ఉంది. నెక్స్ట్ అదే ధనుష్కోటి. ఇక్కడ నుంచి 25 కిలోమీటర్లు ధనుష్కోటి. ధనుష్కోటికి వెళ్తే అదో క్లారిటీ కనిపిస్తుంది మీకు. కానీ ఇక్కడ క్లారిటీగా నల్లగా ఉంది కదా, అంటే రాముడి యొక్క వారధి. అక్కడికైతే మేము ప్రజెంట్ అయితే వెళ్ళలేకపోతున్నాం, ఎందుకంటే మాకు టైం లేదు. నెక్స్ట్ వచ్చి శ్రీరంగం అయితే వెళ్ళాలనుకుంటున్నాం. So next time better luck next time. స్వామి శరణమయ్యప్ప. చూసారు కదా చక్కని వాతావరణం. అలానే దర్శనం అయితే చాలా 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 బాగా జరిగింది. మాకైతే 22 బావులు అయితే స్నానం చేసాము. తర్వాత అందులోకి తీయడం అయితే అవ్వలేదు వీడియో, ఎందుకంటే కరెక్ట్ గా వర్షం అయితే ఫుల్ గా పడిపోయింది. దానివల్ల వీడియో అయితే క్యాప్ చేయలేదు. కొన్ని కొన్ని క్యాప్ చేశాను. నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. చూసారు కదా స్వామి.